ఏపీలో వైసీపీ మాజీ మంత్రి, ఆ పార్టీ కీలక నేత అయిన పేర్ని నానికి ఇవాళ అనూహ్యంగా ఓ కేసులో షాక్ తగిలింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఆయన్ను పలు కేసుల్లో అరెస్టు చేసేందుకు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఊహించని రీతిలో ఓ చిన్న కేసులో ఆయనపై అరెస్టు వారెంట్ జారీ చేస్తూ మచిలీపట్నం కోర్టు నిర్ణయం తీసుకుంది. దీంతో ఆయన తప్పనిసరిగా కోర్టులో హాజరు కావాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. బందరు మాజీ ఎమ్మెల్యే అయిన పేర్ని నాని గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో చందు శ్రీహర్ష అనే టీడీపీ కార్యకర్తపై నమోదైన కేసులో సాక్షిగా ఉన్నారు. అయితే ఈ కేసులో విచారణ సుదీర్ఘంగా కొనసాగుతుంది. కోర్టు వాదనలకు సాక్షిగా ఉన్న పేర్ని నాని హాజరు కావడం లేదు. దీంతో పలుమార్లు వేచి చూసిన కోర్టు ఇవాళ పేర్ని నానిపై అరెస్టు వారెంట్ జారీ చేసి నిర్ణయం తీసుకుంది. దీంతో పోలీసులు ఆయన్ను కోర్టులో హాజరుపరచబోతున్నారు. 2019లో నమోదైన ఈ కేసులో ఇప్పటికే పలుమార్లు విచారణలు జరిగినా సాక్షిగా ఉన్న పేర్ని నాని హాజరు కాకపోవడంతో అవి కాస్త ముందుకు సాగడం లేదని తెలుస్తుంది. దీంతో తాజా విచారణలో మచిలీపట్నం కోర్టు పేర్ని నానికి అరెస్టు వారెంట్ జారీ చేసి రప్పించాలని నిర్ణయించింది. ఈ మేరకు కోర్టు ఆదేశాలతో పోలీసులు ఆయన్ను తదుపరి విచారణకు హాజరుపరిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే తనపై నమోదైన కేసులో కాకుండా తాను సాక్షిగా ఉన్న కేసుల్లో పేర్ని నానిపై ఇలా వారెంట్ జారీ కావడం ప్రాధాన్యం సంతరించుకుంది.